నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
144 సెక్షన్ నడుమ 10 పరీక్షలు ప్రారంభమయ్యాయి. నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు బాలుర బాలికల హైస్కూల్లో 10 పరీక్షలు 144 సెక్షన్ నడుమ ప్రారంభమయ్యాయని ఎంఈఓ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన భద్రతతో పాటు మంచినీటి, వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేశామని తెలిపారు. విద్యార్థులు ఎలాంటి ఆందోళన చెందకుండా ప్రభుత్వ పాఠశాలలకు మంచి పేరు తీసుకుని వచ్చే విధంగా పరీక్షలు రాయాలని కోరారు. తొలి పరీక్ష కావడంతో విద్యార్థులు ఎంతో ఉత్సాహంతో పరీక్షా కేంద్రానికి గంట ముందే చేరుకున్నారు. ఆయా పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు విద్యార్థులకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పారు. మండల వ్యాప్తంగా 160 మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారని తెలిపారు.
మనకు allotted 160 students sir. Regulars వచ్చి 124, రిమైనింగ్ వచ్చి కంపార్ట్మెంట్ స్టూడెంట్స్ సార్. అన్నీ ప్రొవైడ్ చేసేదానికి పెట్టున్నాం సార్. అన్నీ ప్రొవైడ్ చేస్తాం సార్. ఆల్రెడీ రిప్రజెంటేషన్స్ అందరికి ఇచ్చాం. నీళ్ళ వసతి, వైద్య వసతి, అంటే కాంపౌండ్లో 144 సెక్షన్ కూడా అరేంజ్ చేస్తున్నాం సార్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.